వికసిత్ ప్రజాహిత సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, వికాస్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ కరస్పాండెంట్, 14వ డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలోని 14వ డివిజన్ ప్రాంతంలోని కర్తం ప్రతాప్ రెడ్డి నివాసం వద్ద జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకల్లో ముఖ్య అతిథులుగా నారాయణ విద్యా సంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డిలతో పాటు పలువురు కార్పొరేటర్లు, అభిమానులు, నాయకులు పాల్గొని భారీ కేక్ కట్ చేసి భారీ గజమాలతో సత్కరించి కర్తం ప్రతాప్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కర్తం రాజకీయ ప్రస్థాన పుస్తకాన్ని ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. ప్రతాప్ రెడ్డి ఇంటి వద్ద అభిమానులు, బంధుమిత్రులు, నాయకులతో సందడి వాతావరణం కనిపించింది. ప్రతాప్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసిన వారందరూ ఆయనకు శాలువాతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఆయన జన్మదినం సందర్భంగా చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కర్తం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది అభిమానులు, బంధుమిత్రులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే కార్యకర్తలు, అభిమానులు మన్యశ్రీని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాము.
జన్మదినోత్సవానికి పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, మన తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి, వాళ్ళ బ్రదర్ అయినటువంటి వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రైవేట్ స్కూల్ విద్యా సంస్థలకి, నా తోటి మిత్రులకు, నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చినటువంటి మహిళలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గత కొన్ని సంవత్సరాలుగా నా జన్మదినోత్సవ కమిటీ ఒకటి వేసుకొని ఈ ఏరియాలో నా జన్మోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నా కమిటీ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వారి అందరి ఆశీస్సులు, సహకారం నాకు ఎలవేళలా ఇట్లే ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా నా అంటూ ఉన్నట్టు ఉండి ఇప్పుడు దాకా కూడా నేను ఎట్లా నారాయణ సార్ వెళ్ళినా కూడా నా వెనకే భయం వచ్చినటువంటి నా తోటి మిత్రులందరూ కూడా వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని కూడా మనవి చేస్తూ, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆదరిస్తున్నందుకు, వాళ్ళ ఇంటి బిడ్డగా నన్ను స్వీకరిస్తున్నందుకు వారందరూ కూడా నేను పేరు పేరున మరి ధన్యవాదాలు చేస్తూ, త్వరలో నేను ప్రతి ఇంటికి కూడా వచ్చి అందరు ఆశీస్సులు పొందుతాను, గడప గడప కూడా తిరుగుతాను కూడా మనవి చేస్తూ, ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా నారాయణ సార్ దృష్టికి కానీ, విజయభాస్కర్ రెడ్డి కానీ, మన పట్టాభిరామ్ దృష్టిగా తీసుకెళ్లి ఈ ప్రాంత సమస్యలను కూడా పరిష్కరిస్తానని కూడా మనవి చేస్తున్నాం. ఈ ప్రాంతాన్ని కూడా మన ఆదర్శ డివిజన్గా చేసుకోవడానికి నారాయణ సారు మనకి మాట ఇచ్చున్నారు, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకుందామని. కాబట్టి మనందరం కూడా ఈ నారాయణ సార్ని బలపరిచి, అలాగే చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచి మనం ముందుకు వెళ్ళాలని కూడా మనవి చేస్తున్నాం. ఈరోజు ఇంతమందికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నవరాత్రులు అయినప్పుడు కూడా ఎంతో మంది మహిళలు కూడా ఇక్కడికి విచ్చేసి నా మీద అభిమానాన్ని చాటుకున్నందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ జీవితాంతం మీకు రుణపడి ఉంటానని కూడా మనవి చేస్తున్నాం.
4వ division corporator, Vikas school correspondent, APSA school association జిల్లా అధ్యక్షుడు శ్రీ కర్తం ప్రతాప్ రెడ్డి గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా 14వ డివిజను బాలాజీ నగరు వాస్తవ్యులు, 14వ డివిజన్ వాస్తవ్యులు అందరినీ ఇక్కడికి వచ్చి ఆయన జన్మదిన సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలియజేయడానికి ఇచ్చేసిన తోటి కార్పొరేటర్లు శ్రీకాంత్ రెడ్డి గారు, 49 రంగయ్య గారు, 54 ముజీర్ గారు, పోలవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా తోటి కరస్పాండెంట్స్, స్నేహితులు, బంధువులు, బంధుమిత్రులు అందరూ ఇప్పుడు విచ్చేసిన అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కర్తం ప్రతాప్ రెడ్డి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు చాలా మిత్రుడు, బంధువు. బాలాజీ నగర్గా వాస్తవుడిగా నేను కూడా ఒకప్పుడు 20 ఏళ్ళు ఇక్కడే బాలాజీ నగర్లో వాస్తవుడిగా ఉన్నాను. అప్పటి నుంచి కూడా మా అందరికీ చాలా సన్నిహితంగా ఉండేవాడు. అంతేకాకుండా ఆయన ఏదైనా ఇష్యూ బేస్డ్గా విద్యార్థి దశ నుంచే ఏదైనా ఉన్నప్పుడు ఇష్యూ బేస్డ్గా పోరాడి ఆ ఇష్యూను సాల్వ్ చేసుకునేంత వరకు పట్టువదల విక్రమార్కుడిలాగా పట్టుదల ఉన్న వ్యక్తి. కార్పొరేటర్ అయిన తర్వాత కూడా తను తన వార్డుని ఈ 28 సిటీలో ఉండి 28 డివిజన్లో నెంబర్ 1 డివిజన్గా తన వార్డుని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గత నేను నారాయణ గారు 2019లో కంటెస్ట్ చేసినప్పటి నుంచి నువ్వు మాకు సహకరించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు కూడా మాకు కొంత సహకరించినా కూడా ఆ పార్టీని వదిలిపెట్టి రాలేదు. ఇప్పుడు కూడా ఆయన తన వార్డ్ డెవలప్మెంట్ కోసం నారాయణ గారి మీద నమ్మకంతో లాస్ట్ టైం నారాయణ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను నమ్మి ఇప్పుడు నారాయణ గారు వచ్చారు కాబట్టి మంత్రిగా, సేమ్ అదే మంత్రిగా మన సిటీ ఎమ్మెల్యేగా మంత్రిగా అత్యధిక మెజారిటీతో గెలిచి మళ్ళీ సేమ్ పోర్ట్ఫోలియో రావడం జరిగింది. కాబట్టి మేము మళ్ళీ నువ్వు మన నెల్లూరుని ఒక ఫ్యాబ్ సిటీలాగా తయారు చేయాలనుకుంటున్నాం. ఒక స్మార్ట్ సిటీ కాదు, మంచి ఫ్యాబ్ సిటీ కూడా తయారు చేయాలని, దాన్ని మీ అందరి కార్పొరేట్ల సహకారం కూడా ఉండాలా, ఉంటే ఇంకా బాగా చేయొచ్చు అని చెప్పిన తర్వాత ఆయన మా మాట మీద గౌరవంతో ఆయన కూడా తన వార్డుని ప్లస్ ఈ బాలాజీ నగర్ ఏరియాని అంతా కూడా మంచిగా డెవలప్ చేసి ఒక మంచి పేరు తెచ్చుకోవాలనే దృక్పథంతో అందరి కార్పొరేట్లు కూడా కలుపుకొని అందరూ కూడా మనం నారాయణ గారు వెంట పోదామని చెప్పి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఈ సందర్భంగా జన్మదిన సందర్భంగా మనం కలిసి నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన తెలుగుదేశం పార్టీలో మంచి కార్పొరేటర్గా ప్లస్ మంచి నాయకుడిగా ఇంకా మరెన్నో మంచి ఉన్నత పదవులకు ఎదగాలని కోరుకుంటూ జన్మదినం ఆయన ఆయురారోగ్యాలతో మంచిగా ఎదగాలని కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
కర్తం ప్రతాప్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఫస్ట్ నుంచి ప్రతాప్ రెడ్డి సహజ లక్షణాలతోనే విద్యార్థి దశ నుంచి ఎదిగిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి. సహజ నాయకత్వంతోనే అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఒక అందరి సమస్యలతో తోడుంటూ ఎదిగిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి. నాకు తెలిసి సర్వోదయ కాలేజీ నుంచి ఇప్పుడు దాకా ఈ ఏరియాలో కానివ్వండి, అన్ని విధాలుగా అందరికి తోడ్పాటు ఉంటూ ఎదిగిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి. అంచెలంచెలుగా అదేవిధంగా ఎన్నో సంవత్సరాల క్రితమే విద్యాలయాలు స్థాపించి, అదేవిధంగా అసోసియేషన్ ఒకటి స్థాపించి అందరికీ అండగా ఉంటూ ముందుకు నడిపించిన వ్యక్తి. అదిగాక ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్లోనూ ఉంటూ ఉన్న వ్యక్తి ఈరోజు తెలుగుదేశం రావటం చాలా సంతోషం. అదేవిధంగా మా అందరితో కూడా ఆయన సన్నిహిత సంబంధాలతో ఉన్న వ్యక్తి ప్రతాప్ రెడ్డి. ఈరోజు మా బ్రదర్ విజయభాస్కర్ చెప్పినట్టు ఆయన పూర్తిగా అండదండలు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. అదేవిధంగా మంత్రి నారాయణ గారు ఉంటూ ఆయనకి ఏ విధంగా.